Listen close to closing. His attack is what? Disbelieve God's Word. That's his attack.
చూశారా, వాడు ఎదుర్కొనడము ముగుస్తుండగా జాగ్రత్తగా వినండి. అతని ఎదురు దెబ్బ ఏమై ఉంటున్నది? దేవుని వాక్యమును విశ్వసించకుండా ఉండుట, అది అతని దెబ్బ.
Now, can you see the greatest battles ever fought? There's only two forces. Satan and God.
అక్కడే అది ఉన్నది. ఏనాడు పోరాడినటువంటి మహా గొప్ప యుద్ధం మీరు చూడగలరా? రెండు బలములు మాత్రమే ఉన్నవి, సాతానుడు మరియు దేవుడు.
And what's Satan's weapon against you is to try to get you to disbelieve your weapon. He disarms you.
నీకు విరోధంగా ఉన్న సాతాను యొక్క ఆయుధం ఏది? నీ యొక్క ఆయుధాన్ని నీవు అపనమ్మకం పడినట్లుగా చేయుటే. వాడు నిన్ను ఆయుధాలు లేనివానిగా చేస్తున్నాడు.
Let's listen real quiet now. Listen. If he can get you to disbelieve your weapon is equivalent. If he gets you to believe that your weapon is not strong enough, he's disarmed you.
ఇప్పుడు మనం బహు జాగ్రత్తగా ఆలకిద్దాము. వినండి. నీ యొక్క ఆయుధము సమానమైనదని నీకు అపనమ్మకము కలిగించినట్లయితే, నీ యొక్క ఆయుధము అంత శక్తివంతమైనది కాదని నీవు నమ్మినట్లయితే, అతడు నిన్ను ఆయుధాలు లేనివానిగా చేస్తాడు.
Oh, Brother Neville, I hope you never leave that.
సోదరు నెవిల్, మనమది విడిచిపెట్టమని నిరీక్షిస్తున్నాము.
Look, he's disarmed you when he gets you to disbelieve that weapon. When you lay that down, that finishes your fight. You're done. Hold that weapon. Don't you lay it down. We seize unbelief.
చూడు, నీవు ఆ ఆయుధాన్ని అపనమ్మకం పడినట్లు అతడు చేసినట్లయితే, అతడు నిన్ను ఆయుధాలు లేనివానిగా చేశాడు. నీవు దాని క్రింద పెడితే నీ పోరాటం ముగిసినట్లే, నీవు అయిపోతావు. ఆ ఆయుధమును పట్టుకో, దాని క్రింద పెట్టవద్దు. అతని అవిశ్వాసాన్ని మనం చూద్దాం.